హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు వచ్చేసి నా డైలీ రొటీన్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి నాలుగున్నర అయితే అయింది. నేను నాలుగున్నరకే లేచాను ఇవాళ. ఇంకా ముందైతే పాస్ పని చేసేసి, అంటే బయట తుడిచేసి పొయ్యి అయితే అంటించేసాను అన్నమాట. ఇంకా ఎసరైతే పెట్టేశాను. ఇంకా మా చిన్నోడిని, మా కన్నయ్యనైతే వాళ్ళమ్మ పిలుస్తుంది అనమాట పోవడానికి. వాడు ఇప్పుతున్నాడు, పరిగెట్టేస్తున్నాడు, మా వాడిని లాక్కెళ్ళిపోతున్నాడు అన్నమాట.
పొయ్యి అయితే మండుతుంది అనమాట, చక్కగా మండుతుంది. ఎసరు కూడా కాగుతుంది. ఇంకా పొయ్యిలోకి కండ్లు. ఎసరైతే మరిగిపోయింది. ఎసట్లో బియ్యం వేసేసి క్యారెట్ అనేది కోరుకుంటాను నేను.
ఇంకా అయితే ఇప్పుడు తెల్లవారుతూ ఉందన్నమాట. ఇక్కడ కొంగలు అయితే ఒక్కసారిగా వెళ్తున్నాయండి. అంటే తెల్లారిపోయింది కదా, ఇంకా మేతకైతే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇలా పొద్దు పొద్దున్న అవి వెళ్తూ ఉంటే వరుసగా బాగుందన్నమాట చూడడానికి. అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నేను క్యారెట్ అయితే కూరేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూరాలన్నమాట. క్యారెట్ అనేది నైట్ టైమే కూరేసుకుంటానండి నేను ఎప్పుడు కూడాని, కానీ నైట్ కుదరలేదు నాకు. ఇంకా ఎసట్లో బియ్యం వేసాను కదా, హనీ చదువుకుంటుంది అనమాట. తన్ని పొయ్యి దగ్గర కూర్చోమని చదువుకోమని చెప్పాను. అన్నం అయితే ఉడుకుతుంది కదా అనేసి ఇంకా తను పొయ్యి దగ్గర కూర్చొని చదువుతూ పొయ్యి చూస్తుంది అన్నమాట. సో మీలో ఎంతమంది పొయ్యి మీద వంట చేస్తారో చెప్పండి. నేనైతే అన్నం పొయ్యి మీదే వండుతానండి. ఇంకా కూర టిఫిన్ అన్నీ గ్యాస్ మీద అన్నమాట. నేను పెట్టిన ముగ్గు నైట్ పెట్టాను కదండి, సో ఆ ముగ్గు అన్నమాట. నైటే పెట్టుకుంటే మనకి నైట్ టైమే పెట్టుకున్నట్టయితే మనకి కాస్త టైం అనేది సేవ్ అవుతుందండి. ఇంకా నేను గ్యాస్ కూడా నైట్ టైమే క్లీన్ చేసేసుకుంటాను పని అంతా అయిపోయిన తర్వాత. ఇంకా పాలు బావకి అయితే కాఫీ పెట్టేస్తాను అనమాట బండికి వెళ్ళేటప్పుడు. ఇంకా కొన్ని పాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే నేను క్యారెట్ ఫ్రై అనేది పెట్టేసుకుంటాను. క్యారెట్ అనేది నైట్ టైమే కోరుకుంటే అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి కూరేసుకొని. నాకు నైట్ కుదరలేదు, అందుకని తెల్లారైతే కూరను అనమాట. కాస్త పని అనేది ఎక్కువైంది దానివల్ల. ఇంకా మా వాడికి క్యారేజీ అయితే పెట్టేశాను. బాక్స్ మూత ఇరిగిపోయిందండి, సో అందుకనేసి ఏం చేశానంటే రైస్లోనే పక్కంట కూర వేసాను అన్నమాట. ఇంక ఇప్పుడైతే టీ పెట్టేసుకుంటున్నాను. నాకు, మామయ్యకి, అమ్మమ్మకి అన్నమాట టీ. సో ఇంకా మా పండుగాడైతే వెళ్ళిపోయాడు కాలేజీకి. ఇంకా మా పాప అయితే ఉందన్నమాట, తను ఎనిమిది గంటలకల్లా వెళ్తుంది. ఇంకా టీ తాగేసి అయితే హనీకి జడ వేయాలి, తర్వాత వచ్చేసి క్యారేజీ పెట్టాలన్నమాట తనకి కూడా.
సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఇంకా హనీకి అయితే నేను జడ వేసేస్తున్నాను. ఆయిల్ పెట్టాలి, నిన్నైతే హెడ్ బాత్ చేసుకుంది కదా. ఇంక ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేసి జడ అనేది వేస్తాను అన్నమాట. ఇప్పుడైతే జడ వేసేసాను. ఇంక ఇప్పుడైతే హనీకి లంచ్ బాక్స్ కూడా పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా ఇల్లు గుమ్మలు అనేది తుడుచుకురావాలి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మంచి మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ thank you very much. అలాగే ఇక ముందు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే హనీ ఇంకా వెళ్ళలేదండి, సో తను స్నానం చేస్తుంది అనమాట. ఈలోగా నేనైతే ఇల్లు గుమ్మలు తుడిచేసుకుంటున్నాను. బయట అయితే తెల్లారగట్లే తుడిచేసుకుంటానండి. ఈ లోపల అనేది తొందరగా లేగరు కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాతైనా లేదంటే ఇంక ఇప్పుడైతే నా పని అయితే అయిపోయింది అనమాట. నా పని అయ్యేసరికల్లా పదిన్నర అయితే అయ్యింది. ఇంక ఈ కాడి నుంచి నేను ఏం చేస్తానంటే మిషన్ కుట్టవలసినవి ఉన్నాయన్నమాట, బ్లౌజులు అవి చూస్తాను నా వీలుని బట్టి. ఇంకా ఫ్రెండ్స్ అయితే మీటింగ్ వేసుకుందాం రమ్మని ఫోన్ చేశారు. ఎందుకంటే నా చెప్పాను రాకపోతే ఊరుకోను, రావాలని చెప్పాను అన్నమాట. ఇప్పుడైతే ఇంకా మీటింగ్కి అయితే వెళ్ళాలి. ఇంకా కొంచెం పని అయితే ఉంది, ఆ పని అయితే చేసేసుకుని వెళ్తాను. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా సరదాగానే ఉంటారా? మేమైతే చాలా సరదాగా ఉంటామండి కదా. ఇదైతే కొత్తిమీర ఇచ్చుకున్నాను నేను. ఈ కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అన్నమాట. ఇదే కట్ట రాజమండ్రి కూరగాయల మార్కెట్లో అడిగితే ఫార్టీ రూపీస్ అయితే చెప్పారు. ఇంకా దెబ్బకి అక్కడ కట్ట పెట్టేసి వచ్చేసామన్నమాట. ఇదైతే ఇంకా ఇంటికి తీసుకొచ్చి మరీ వేస్తారు. సాయంత్రం అయితే పచ్చడి చేయాలి, కొబ్బరికాయ కొత్తిమీర మీతో షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా నన్ను అయితే మా ఫ్రెండ్స్ ఎలా బెదిరిస్తారో తెలుసా మీకు? నాకు ఇప్పుడు అవ్వలేదు ఇంకా పని అంటే, నీకు ఎప్పుడు అవుతుంది, నీకు ఎప్పుడు అవ్వదు, నీకు పని అయిన తర్వాతే ఫోన్ చేయి అప్పుడే వస్తాను చెప్తారు. ఒకవేళ వాళ్ళు వచ్చేస్తారనుకోండి, నాకు ఫోన్ చేస్తారు, నాకు ఇంకా అవ్వలేదంటే నీకు అవ్వదు అంటే నేను రాను ఇప్పుడు అంటే రావా అంతేనే నీకు గేర్ వచ్చేసింది, నీకు లెవెల్ పెరిగిపోయిందని బెదిరిస్తారన్నమాట. ఇలా బెదిరిస్తారు నా ఫ్రెండ్స్ అయితే. మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఇలానే అంటారా? ఎలా అంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా సరదాగా ఉంటామండి మేమైతే, జోకులు కామెడీ అన్నీ ఉంటాయన్నమాట. సరదాగా మేము గేమ్ అయితే ఆడుకున్నాం, అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. నేనైతే కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి చేస్తానని చెప్పాను కదండి. మా ఫ్రెండ్ అయితే కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి చేసేసి నాకైతే పంపించింది అన్నమాట. సో నేనైతే ఇంకా భోజనం టైం అయిపోయింది, మీటింగ్కి అయితే వెళ్ళొచ్చేసాను. ఇక్కడ మంచిగా భోజనం చేసేసి అయితే కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.